Praise the lord. ప్రభువైన యేసు క్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాం. నేను దినమందు ప్రభు సమాధి నుండి లేచారు అన్న దాని మీద చాలా విషయాలు మనం మాట్లాడుకున్నాం. నేను మార్నింగ్ అనేక మంది విజయవాడ కొండపల్లి ఈస్టరు ఆరాధనలో పాల్గొని ప్రభువుని చక్కగా మహింపరిచారు. ఎన్నో విషయాలు నిన్నటి ఉదయకాలమందు మనము ఆరాధనలో మాట్లాడుకున్నాం. మరొకసారి నిన్న లైవ్లో ఇచ్చిన మెసేజ్ మరొకసారి వినండి. చాలా శ్రేష్టమైన విషయాలు మనం విన్నాం. అందరికీ కూడా ఒకసారి ఫార్వర్డ్ చేయండి. అలాగే యేసుక్రీస్తు ఎప్పుడైతే పునరుద్ధానుడయ్యాడో ఆయన వెళుతున్న స్త్రీలకి యేసయ్య ప్రత్యక్షమయ్యారు. ప్రత్యక్షమై ఏమన్నారో తెలుసా? మీకు శుభం కలుగునుగాక అన్నారు. ఇంగ్లీష్లో గ్రీటింగ్స్ అని ఉంటుంది. శుభం ఎవరికైనా ఇష్టమే కదా. కొందరు గోడల మీద శుభం అని రాసుకుంటారు. శుభం అనే మాట మనందరికీ పరిచయమైనది. శుభలేఖలు అని, శుభదినము అని, శుభవార్త అని, శుభోదయము అని, ఇలా ఎన్నో శుభములు. కొందరిని శుభం పలకమంటే అశుభం పలుకుతారు అని మాట్లాడతాంగా. కనుక గమనించాలి, యేసుక్రీస్తు వారు కనబడగానే మీకు శుభం కలుగునుగాక అన్నారు. యోబు స్నేహితులతో వచ్చిన సమస్య ఇదే. యోబును పలకరిద్దాం అని వచ్చారు. కానీ వారి వల్ల కాల ఆ శుభం పలికే మాటలు వాళ్ళకి రాల. దేవుని కోపం వారి మీదకి వచ్చేలాగా చేసుకున్నారు. యేసయ్య తన యందు విశ్వాసం ఉంచిన వారందరికీ శుభం చెప్పే దేవుడు. దుఃఖంలో ఉన్నా, నీవు ఉదయకాలముందు దీనస్థితిలో ఉన్నట్లయితే ఈరోజు ప్రభు నీకు శుభం కలుగును గాక అని మాట్లాడుతున్నారు. ఆయన మాటలు ఆదరణతో కూడిన మాటలు, ఓదార్పు కలిగించే మాటలు. కనుక మనం ఎప్పుడు కూడా ఆదరణతో కూడిన మాటలు మాట్లాడాలి, ఓదార్పు కలిగించే మాటలు మాట్లాడాలి. ఎల్లప్పుడూ మనం శుభమే పలకాలి, అశుభం పలకూడదు అనే మాట ప్రభు మనకు చక్కటి మెసేజ్ ఇస్తున్నారు. రెండోది, మత్తయి సువార్త ఇరవై ఎనిమిది పదిలో ప్రభు అదే స్త్రీలను ఉద్దేశం ఏమని ఉద్దేశించి ఏమన్నారు అంటే భయపడకుడి అని కూడా చెప్పారు. ఇందాకేమో శుభం కలుగును గాక అన్నారు, ఇప్పుడేమో భయపడకుడి అన్నారు. నిజంగా ఈరోజు ప్రపంచంలో ఎక్కడ చూసినా భయం, రకరకాలైన భయం, అప్పులు భయం, లేక ఆ మన చుట్టూ ఉన్నటువంటి శత్రువుడు భయం. కనుక మానవుడు భయపడుతూనే ఉన్నాడు. కొందరికి పాప భయం, మరి కొందరికేమో శాప భయం. ఆది మానవుడైన ఆదాము సహితము పాప భయంతో దేవునికి తన ముఖాన్ని చూపించలేకపోయాడు.
అందుకే పునరుద్ధానుడైనటువంటి యేసయ్య భయపడకుడి అని అభయమిస్తున్నాడు. చాలాసార్లు సేవకులు చెప్తూ ఉంటారు కదా, బైబిల్ గ్రంథంలో మూడు వందల అరవై ఆరు సార్లు దాకా భయపడకుడి అనే మాటలు ఉన్నాయని. ప్రియ దేవుని బిడ్డలారా, కీర్తనాకారుడు అంటాడు, నాకు కలిగిన భయములన్నింటిలో నుండి ఆయన నన్ను తప్పించాడు. నిజమే, ఈ ఉదయ కాలమందు మీరు ఏ భయములలో ఉన్నా కానీ ప్రభు చెప్తున్నారు, నీకు కలిగిన భయం నుండి ఆయన విడిపించగలిగిన దేవుడు. అది ఏ భయమైనా కానీ. కనుక అందుకే మాట్లాడుతున్నారు ఏమని అంటే భయపడకుడి అనే మాట మాట్లాడుతున్నారు. అదే మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో ప్రభు అంటారు, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇవ్వబడినది అని. యేసయ్య తన వెంబడించిన పదకొండు మంది శిష్యులకు ఏమన్నారు తెలుసా? ఒక విజయవాక్కును మాట్లాడుతున్నారు. కనుక యేసయ్య మృత్యుంజయుడు. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారందరికీ కూడా ఈ అధికారాన్ని ఆయన ఇస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, రాజ్యాలైన ప్రభువులు, ప్రభుత్వాలైన సమస్త అధికారం అంతా కూడా ఆయనదే. ఆయన లేకుండా ఏది కూడా లేదు కదా. భూమి మీద మీరు వేటినైతే బంధిస్తారో అవి పరలోకమందు బంధించబడును. భూమి మీద మీరు వేటినైతే విప్పుతారో అది పరలోకమందు విప్పబడును అన్నారు. కనుకే దేవుని ఆ బిడలు లేదా అపోస్తులు భూమిని గడగడలాయించారు. భూలోకమును తల్లకిందులు చేసిన వారు ఇక్కడ కూడా వచ్చారు అని అన్నారు. దేవుడు ఈ ఉదయకాలముందు నీకు అలాంటి అధికారం లేదా అలాంటి విజయాన్ని ప్రభు నీకు అనుగ్రహిస్తున్నారు. అదే మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై వచనంలో ప్రభు ఏమన్నారో తెలుసా? ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నాను అని ప్రభు చెప్తున్నారు. భూమి మీద ఎన్నో దానాలు ఉన్నాయి, కానీ ఇది ఒక చక్కటి వాగ్దానం. అన్ని దానాల కంటే, గోదానము కంటే, భూదానము కంటే, అన్నదానము కంటే, వస్త్రదానము కంటే, రక్తదానము కంటే, నేత్రదానము కంటే, కన్యాదానము కంటే కూడా ప్రభు ఇచ్చిన వాగ్దానం చాలా గొప్పది. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ వాగ్దానం ప్రభు చెప్తున్నటువంటి మాట ఏమిటి అంటే, ఆయన తన వాగ్దానమును నీ జీవితంలో నెరవేర్చేవారు. నీకేమైనా వాగ్దానం ఉన్నదా? ఏమైనా ప్రభు నీకు వాగ్దానం ఇచ్చారా? ఆ వాగ్దానమును ఆయన నెరవేర్చే దేవుడై ఉన్నాడు. వాగ్దానము ఆయన ఎన్నడూ కూడా మర్చిపోయే దేవుడు కాదు. అందుకే ఏమిస్తున్నారు అంటే, నీ ఎడల ఒక వాగ్దానం ఉంది, యుగ సమాప్తి వరకు నేను నీకు తోడుగా ఉన్నాను అనే మాట. కనుక గర్భవాసిగా ఉన్నప్పుడు తల్లి తోడు, ఎదుగుతుండగా స్నేహితులు తోడు, పెద్దవారయ్యాక భార్య తోడు, వృద్ధాప్యంలో బిడ్డల తోడు. తోడు లేకుండా మానవుడు ఉండగలిగిన తావు ఏదైనా ఉంది అంటే సమాధి ఒక్కటే. సర్వకాల సర్వ వ్యవస్థల్లో ఎడబాయిని తోడు దేవుడు ఒక్కడే. ప్రియ దేవుని బిడ్డలారా, కనుక ఈరోజు నీతో మాట్లాడే మాట ఏమిటంటే, యుగ సమాప్తి వరకు సదాకాలము మీకు నేను తోడుగా ఉన్నాను అని ప్రభు మాట్లాడుతున్నారు. లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం యాభై వచనంలో ఆయన బేతనియా వరకు వారిని తీసుకొని చేతులెత్తి వారిని ఆశీర్వదించెను అనే మాట మనం చూస్తున్నాం. మనల్ని ఆశీర్వదించడానికే ఆయన మనల్ని పిలిచాడు. మీరు ఆశీర్వాదానికి వారసులు అవుటకే ఆయన పిలిచాడు. పేతురు తన మాటల్లో వ్రాస్తూ ఉంటాడు మరో చాట. కనుక చేతులెత్తి వారిని ఆశీర్వదించాడు. కనుక ఈ ఉదయకాలం మందు నేను గొప్ప జన్మగా చేయడానికి నిన్ను ఆశీర్వదిస్తానన్నాడు. నీ నామం గొప్ప చేస్తా అన్నాడు. నువ్వు ఆశీర్వాదకరముగా ఉందువు అన్నాడు. నీవు ఆశీర్వదించిన వారిని ఆశీర్వదిస్తాను అన్నాడు. నిన్ను దూషించిన వారిని దూషిస్తాను అన్నాడు. ఇవన్నీ కూడా అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానాలు. అవి నీ ఎడల కూడా ప్రభు నెరవేరుస్తున్నాడు. కనుక మత్తయి సువార్తలో చెప్పినట్లుగా చాలా చక్కటి మాటలు ప్రభు ఈ ఉదయకాలంలో మీతో కూడా మాట్లాడుతున్నారు. మీకు శుభం కలుగునుగాక. ఈ ఉదయకాలమందు ఏ విషయంలో మీ కుటుంబస్తులు భయపడవద్దు, ఆందోళన చెందవద్దు. మీకు నేను అధికారమునిస్తున్నాను, మీకు నేను అధికారం ఇస్తున్నాను అని వాగ్దానం చేస్తున్నాడు. వాగ్దానము అన్ని వాగ్దానాలలో, అన్ని దానములలో గొప్పది. ఏమిటా వాగ్దానం? సదాకాలం మీకు నేను తోడుగా ఉంటా. అన్ని వయసులలో ఎవరైనా తోడుగా ఉండొచ్చు, కానీ లాస్ట్ వరకు నీతో ఉండువాడు నీ దేవుడు ఒక్కడే అని ఎప్పుడు మర్చిపోవద్దు. రెండోది, ఆయన చేతులెత్తి నిన్ను ఆశీర్వదిస్తున్నారు. అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు, జనములకు వంశాల కర్తగా చేసిన దేవుడు ఈరోజు నీ కుటుంబాన్ని అలాగున విస్తరింప చేసి అభివృద్ధి చేస్తానని పునరుద్ధానుడైన ప్రభు ఈరోజు నీతో మాట్లాడుతున్నారు. ఈ మాటలని నీకు, మీకు, మీ కుటుంబానికి చెందాలని ఆశిద్దాం, ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, మీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. పునరుద్ధానుడు అయిన తరువాత ఎవరికి ఏ మాటలు కావాలో ఆ మాటలు అనుగ్రహించిన దేవా, మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం రాజా. కనుక ఎవరు భయంతో, ఆందోళనతో, కలవరముతో, టెన్షన్లో ఉన్నారు, రకరకాలైన వేదనలు, వాటన్నిటి నుండి విడిపించగలిగిన దేవుడు మీరే.
నాకు కలిగిన భయాలన్నీ విడిపించగలిగిన దేవుడు మీరే అని కీర్తనాకారుడు చెప్పిన విధంగా మీ గొప్ప దీవెన వారికి ఇవ్వండి. అంతేకాదు, వారికి మీ యొక్క ఆశీర్వాదాన్ని కూడా పంపించండి. వృద్ధి చేయగలిగిన దేవుడు మీరే, అభివృద్ధి చూపించగలిగిన దేవుడు మీరే. ఈ ఉదయకాలం ముందు ప్రతి కుటుంబానికి అభివృద్ధినివ్వండి, ఆశీర్వాదాన్ని ఇవ్వండి. ఏ సమయంలో వారికి ఏ మాట కావాలో ఆ మాటతో ఆదరిస్తూ బలపరుస్తూ నడిపించమని ప్రార్థిస్తున్నాం. ఈ దినం పెళ్లి రోజులు, అలాగే పుట్టినరోజులు, రక్షణ పొందిన రోజులు ఎవరైతే జ్ఞాపకం చేసుకుంటున్నారో వారందరినీ కూడా దీవిస్తూ ఆస్వాదిస్తూ ప్రతి విధమైన మేలులతో నింపమని ప్రార్థనిస్తున్నాం. ఈ దినము వారి ప్రయాణాలలో, వారి మార్గాలలో, వారి కుటుంబ విషయాల్లో అన్నిట్లో కూడా తోడుగుండమని యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ దినమెల్లా కూడా ప్రభు మీకు మీ కుటుంబాలకు తోడయుండును గాక. ఆమేన్. God bless you.